ఇవాళ ఫూలన్ దేవి గారి పుట్టినరోజు, జయంతి. బండిట్ క్వీన్గా, బందిపోటు రాణిగా మనందరికీ సుపరిచితమే. కానీ గొప్ప రెవల్యూషనరీగా, విప్లవకారిణిగా, త్యాగానికి, ధైర్యానికి ప్రతీకగా చాలా తక్కువ మందికి తెలుసు. ఇప్పుడున్న జనరేషన్ వాళ్ళకి ఇంకా అసలే తెలియదు. కానీ ప్రపంచంలో ప్రతి ఆడబిడ్డ తప్పకుండా చదువుకోవాల్సిన పాఠం పేరు మాత్రం ఫూలన్ దేవి. నేను డిగ్రీలో ఉన్నప్పుడు నేనే ఫూలన్ దేవి అనే ఒక పుస్తకం చదివాను. చాలా రోజులు వెంటాడిన పుస్తకం, చాలా రోజులు నన్ను వేటాడిన జీవితం ఫూలన్ దేవి. అంత పరిస్థితుల్లో నుండి అసలు చెప్పడం చాలా కష్టం. అట్లాంటి గొప్ప వ్యక్తిత్వం మీద నేను రాసిన కవిత్వం గోర్ఖాకా పుర్వలో పూసిన ఒక ఎర్ర మందారం, యమునా నది తీరాన ఎర్రమన్ను గడపల మీద అడుగులేసిన పసితనం, పచ్చని పచ్చిక బయళ్ళ మీద పసుల కాసిన బాల్యం, 11 ఏళ్లకే పెళ్లి పేరుతో చెరచబడ్డ జీవితం. గోర్ఖాకా పుర్వలో పూసిన ఒక ఎర్ర మందారం, యమునా నది తీరాన ఎర్రమన్ను గడపల మీద అడుగులేసిన పసితనం, పచ్చని పచ్చిక బయళ్ళ మీద పసుల కాసిన బాల్యం, 11 ఏళ్లకే పెళ్లి పేరుతో చెరచబడ్డ జీవితం. మగ కుల దురహంకారులైన ఠాకూర్ల చేతిలో ఛిద్రమైన యవ్వనం, రసికారుతున్న పసి గాయాల శిలల్ని మోసుకుంటూ చంబల్ లోయల్లో ఒంటరి అడవి ప్రయాణం, అడుగడుగున పొంగిపొర్లుతున్న యమునా నది దుఃఖం. ఆ దుఃఖ శిఖలకి, ఆ చెరచబడ్డ శీలానికి, దురహంకారులపై రగులుతున్న ఆ పగ ప్రతీకారాలకి అడవి తల్లి కానుకగా ఆమెకు ఒక ఆయుధం ఇచ్చింది. మగ కుల దురహంకారులైన ఠాకూర్ల చేతిలో ఛిద్రమైన యవ్వనం, రసి కారుతున్న పసి గాయాల శిలల్ని మోసుకుంటూ చంబల్ లోయల్లో ఒంటరి అడవి ప్రయాణం, అడుగడుగున పొంగి పొర్లుతున్న యమునా నది దుఃఖం. ఆ దుఃఖ శిఖలకి, ఆ చెరచబడ్డ శీలానికి, దురహంకారులపై రగులుతున్న ఆ పగ ప్రతీకారాలకి అడవి తల్లి కానుకగా ఆమెకు ఒక ఆయుధాన్ని ఇచ్చింది. ఆ ఆయుధం ఒక్కసారి పేలితే ఉత్తరప్రదేశ్ ఉలిక్కిపడింది. ఆ ఆయుధం వరుస పెట్టి కాల్చితే భారత్ భయభ్రాంతులకు గురైంది. ఆ ఆయుధం పేరు, ఆ ఆయుధంలో నుండి దూసుకొచ్చిన తూటా పేరు, ఆ తుపాకీ ట్రిగ్గర్ నొక్కిన ఆ చూపుడు వేలు పేరు ఫూలన్.
జోహార్ ఫూలన్ దేవి. మీ పిల్లలకి డాన్సింగ్, సింగింగ్ లాంటివితో పాటు ఫైటింగ్, కరాటే, కుంఫు లాంటివి కూడా నేర్పించండి. అవి చాలా అవసరం. మీ పిల్లలకి ఫూలన్ దేవి చరిత్రను తెలియజెప్పండి, అది వాళ్ళకి అవసరం. మీ పిల్లలకి ఆమె ధైర్యం గురించి, ఆమె సాహసం గురించి, ఆమె స్వాభిమానం గురించి ఎరక చేయండి. అది మీ బాధ్యత. Satya Kalakoti.